Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సత్యమైతే బాలుని అలాగే మీనాని ఇంటి నుంచి వెళ్ళిపోమని, వేరే కాపురం పెట్టమని, వేరే ఇల్లు తీసుకుని ఉండమని చెప్తాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు, నానా ఇది చెప్పేది మీరేనా? అవునరా, నేనే నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంట్లో వస్తున్న గొడవలు సమస్యలు చాలు, అందుకనే అందరూ ఈ అంగీ ఈ నిర్ణయానికి అంగీకరించాలి. అది కాదు నాన్న, ఇదేంటి మావయ్య గారు ఎప్పుడు లేనిది ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఈ విషయంలో ఆయన ఎంత బాధపడతారో మావయ్య గారికి తెలుసు కదా అని మీనా అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటి అలా చూస్తున్నారు? ఇక మీ బ్యాగులు సర్దుకొని అన్ని సామాన్లు వదిలేసి మీ దారి మీరు చూసుకోండి అని వెనకాలే ఇక బాలు, హలో ప్రభావతమ్మ, మా నాన్నకి లేనిపోయిన మాటలన్నీ చెప్పి మా నాన్న మనసు మార్చేసి మా నాన్న నుంచి నన్ను దూరం చేసేసి నీ వైపు తిప్పేసుకోవాలని చూస్తున్నావా ఏంటి? ఆ పప్పులేమీ ఉడకవు. ఎట్టి పరిస్థితిలోనూ నీ నీ ఇల్లు కదిలి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యను, వెళ్ళేదే లేదు. ఏంటి అలా చూస్తున్నారు అందరూ? నేను అంత తేలిగ్గా ఇంట్లోంచి ఎలా అనుకుంటున్నారు? ఒరే లక్షలు మింగేస్తున్నాడా? ఇదంతా నీ ప్లానే కదరా, నువ్వే కదా మా అమ్మతో ఇదంతా చేయించింది. లేదు లేదు, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని మనోజ్ అంటాడు. ఇక సత్యం, ఆపు బాలు, ఇక చాలు, చెప్తున్నాను కదా, మీరు రెండు రోజుల్లో ఇల్లు చూసుకొని వెళ్ళిపోవాలి, దీనికి అందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిందే అని చెప్పి కోపంగా సత్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలుకి ఏమీ అర్థం కాదు. ప్రభావతి ఇన్నాళ్ళకి ఈయన నా మాట విని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అని మనసులో అనుకుంటుంది. ఇక మీనా బాలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఇక ఇంతలోకి రోహిణి అయితే చాలా స్పీడ్గా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే మనోజు, ఏమైంది? ఎందుకు రోహిణి నువ్వు అలా ఉన్నావేంటి? వెళ్ళిపోమంది బాలుని మీనానే కదా, నీకు అలా అర్థమైందా? ఈరోజు మావయ్య గారు బాలుని మీనాని వెళ్ళిపోమన్నారు, రేపు అలాగే మనల్ని కూడా ఇంటి నుంచి పంపించేస్తే అప్పుడు ఎలా ఉంటాం మనం? ఆలోచించావా? అది కాదు, మనల్ని ఎందుకు పంపిస్తుందమ్మా? అమ్మకి నేనంటే చాలా ఇష్టం, ఎట్టి పరిస్థితిలోనూ నాన్న ఒప్పుకున్నా అమ్మ పంపించదు. నువ్వు ఇలాగే కళ్ళకంటూ ఉండు, రేపు ఖచ్చితంగా అలాంటి పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ డబ్బులున్న అమ్మాయి శృతి ఇంటికి వచ్చిందిగా, తన వల్లే ఇదంతా. అవును, ఎప్పుడు లేనిది మీనాని బాలుని అత్తయ్య ఇంటిలోంచి వెళ్ళిపోమన్నారంటే ఆ శృతి కోసమే, తనకి రూమ్ కోసం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని రేపు మనల్ని కూడా తన కోసం పంపించేస్తుందేమో. అలా ఎందుకు చేస్తుంది? మీ నాన్న మలేషియాలో ఉన్నారు, నీ వైపు నుంచి బోల్డంత డబ్బు బంగారం వస్తుంది కదా, అలాంటప్పుడు అమ్మ నిన్నెందుకు పంపిస్తుంది? నువ్వు పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు మనోజ్, అనవసరంగా నువ్వు నా గురించి ఎక్కువ ఊహించుకుంటున్నావు.
నా వైపు నుంచి చిల్లి గవ్వ కూడా రాదన్న విషయం మీకు తెలిస్తే నన్ను ఇలాగే చేస్తారు. నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని రోహిణి కూడా అనుకుంటుంది. ఇంకా అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోకి సత్యం అక్కడికి వస్తాడు. ఇక బాలు, నాతో మాట్లాడద్దు నాన్న, నీ మీద నేను అలిగాను. అది కాదురా బాలు, చాలు చాలు, ఎన్ని రోజులు నువ్వు నా వైపే ఉన్నావు అనుకున్నా, నువ్వు ఆ ప్రభావతమ్మ పార్టీలోకి వెళ్ళిపోయావని బాగా అర్థమవుతుందిలే. అది కాదురా బాలు. ఇక అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. మావయ్య గారు, ఆయన సంగతి మీకు తెలిసిందే, మీరంటే ఆయనకి ఎంత ఇష్టమో తెలుసు. అలాంటిది మీ నుంచి దూరంగా వెళ్ళమంటే ఆయన కాదు, నేను కూడా బాధపడుతున్నాను. అమ్మా మీనా, నాకు తెలుసమ్మా, మీ ఇద్దరు ఈ నిర్ణయానికి ఎంత బాధపడతారో నాకు తెలుసు. కానీ మీరిక్కడే ఉంటే ప్రభ ఎప్పుడు కూడా మారదు. ప్రభావతి ఎప్పుడు కూడా మిమ్మల్ని చులకనగానే చూస్తుంది. తనకి మీ విలువేంటో తెలియాలి అన్నా, తనే మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలన్నా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏంటి నా నన్ను అంటుంది, ఈ నిర్ణయం నీకోసం తీసుకున్నావు అనుకున్నా, కానీ ఆ లక్షవతి కోసం తీసుకున్నావని తెలిసాక నేను ఎట్టి పరిస్థితిలోనూ ఇల్లు కదిలి వెళ్ళను. ఒరే బాలు, నాకు తెలుసురా నువ్వు ఇలా అంటావని నీతో చెప్పకూడదు అనుకున్నాను, కానీ మీనా కూడా అడుగుతుంది కాబట్టి చెప్తున్నాను. చూడమ్మా మీనా, ముగ్గురు కోడళ్ళు సమానమే, కానీ ప్రభ వాళ్ళనిద్దరిని ఒకలా నిన్నొకలా చూస్తుంది. మీ ముగ్గురిని సమానంగా చూడాలి. అలాగే బాలుగాడు ఈ ఇంట్లో వాడి స్థానాన్ని గుర్తించాలి. మనోజు రవిల మీద ఎలా అంటే ప్రేమ చూపిస్తుందో బాలుగాడి మీద కూడా అలాగే అనుకోవాలి, మారాలి. దానికోసమే నేను ఇదంతా చేస్తున్నాను. అలా ఎలా మారుతుంది? మారుతుందమ్మా. మీరు ఇంట్లోంచి వెళ్ళాక ఇంటి కోడళ్ళకి చాకరీ చేయలేక ప్రభాకి మీనా ఎంత పనిచేస్తుందో అర్థమవుతుంది. అలాగే నువ్వు తీసుకొచ్చిస్తున్న సంపద, నెల సంపాదన, అలాగే ఈఎంఐలు ఆ మనోజ్ గారిని కట్టమన్నప్పుడు వాడికి ఉన్న మీ అమ్మకే గొడవ అవుతుంది. అప్పుడు అసలు కథ మొదలవుతుంది. అప్పుడు ఖచ్చితంగా మీ అమ్మ వారం రోజులు కూడా మిమ్మల్ని దూరంగా ఉంచదు. తనే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ కాళ్ళ మీద పడి బ్రతిమాలాడి మరీ ఇక్కడికి తీసుకొస్తుంది. నాన్న, అలా జరగకపోతే వారం రోజుల తర్వాత నేనే వచ్చేస్తాను. వచ్చేద్దులేరా, ముందు నేను చెప్పినట్టు మాత్రం చెయ్యు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక మీనా అలాగే బాలు ఇద్దరు కూడా బ్యాగులు సర్దుకుంటారు. ఇక రోహిణి, మీనా ఆంటీ ఏదో అలా అన్నారని మీరెందుకు వెళ్ళిపోవడం, అందరం హ్యాపీగానే ఉన్నాం కదా. ఇక శృతి కూడా, అవును ఆంటీ ఈ డెసిషన్ని మార్చుకోమని చెప్పండి. బాలు గొడవ పడినా సరే మీనా మాత్రం అందరితో కలిసే ఉండాలనుకుంటుంది కదా, మీనా చాలా మంచిది కదా. బాగుందమ్మా డబ్బులమ్మా, నా భార్యని నన్ను విడదీయాలని చూస్తున్నావా ఏంటి? మీ కింద పనులు చేయించుకోవడానికి నా భార్యని ఇక్కడ ఉండాలని చూస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అని బాలు అంటాడు. ఇక ప్రభావతి, అమ్మ శృతి, రోహిణి, మీకు తెలియదమ్మా, వీళ్ళు బయటకు వెళ్తేనే మనం ప్రశాంతంగా ఉంటాము. పోండ్రా పోండి, ఇంకా చూస్తున్నారేంటి? హలో లక్షవతి, మేం వెళ్తున్నాంలే. నాన్న వెళ్ళొస్తాం. వెళ్ళొస్తామేంటి? వెళ్ళాలంతే. హలో, ఇది మా ఇల్లు, నాకు నచ్చినప్పుడు రావచ్చు, నచ్చినప్పుడు వెళ్ళొచ్చు, మధ్యలో నువ్వెందుకు రెచ్చిపోతున్నావు అంటూ బాలు మీనాని తీసుకొని ఇక అప్పుడే వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా మీనాకి కళ్ళు తిరుగుతాయి. ఇక మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే బాలు, మీనా మీనా ఏమైంది నీకు అంటూ ముఖం మీద నీళ్ళని చుమ్ముతాడు. ఇక మీనా ఏమో నీరసంగా అలాగే కూర్చుంటుంది. నానా, మీనాకి ఒంట్లో బాగాలేదనుకుంటున్నానా, ఉండ్రా ఇప్పుడే డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పేసి ఇక డాక్టర్ని అయితే ఇంటికి పిలిపిస్తాడు. ఇంతలోకి డాక్టర్ వచ్చి మీనాని చెకప్ చేసి మీనా ప్రెగ్నెంట్ అని చెప్తుంది. ఒక్కసారిగా ఆ మాట విని అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక బాలు అయితే చాలా సంతోషపడతాడు. ఇక సత్యమూర్తి కూడా, నేను త్వరలోనే తాతయ్యని కాబోతున్నాను అనమాట, ఇంత మంచి శుభవార్త చెప్పిన నా కొడుకు వెంటనే స్వీట్ తినాలి, వెళ్ళి స్వీట్ తీసుకురామా రోహిణి అని వెనకాలనే షుగర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక ప్రభావతి కూడా అలాగే షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక మీనా అలాగే బాలు ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి సత్యమూర్తి కూడా తేల్చి చెప్పేస్తాడు. ఆ మాటతో బాలు చాలా ఆనందపడిపోతాడు. ఇంకా ఒక పక్కన రోహిణి అయితే, అమ్మయ్య ఈరోజు వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారనమని చాలా భయపడ్డాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే రోహిణికి ఫోన్ వస్తుంది. ఇక రోహిణి, హలో విద్య, ఏమైంది? రోహిణి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. దేని గురించి? మీ అమ్మగారి హెల్త్ గురించి. మా అమ్మకేమైంది? మీ అమ్మగారి హెల్త్ బాగా పాడైందే, హాస్పిటల్లో జాయిన్ చేయించాను, నువ్వు త్వరగా ఇక్కడికి వస్తే అని అనగానే వెంటనే ఇక రోహిణి గబగబా అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంతలోకి డాక్టర్ రోహిణి వాళ్ళ అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదని, తను ఇక ఎక్కువ రోజులు బ్రతకదని చెప్తారు. ఆ మాట విన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోహిణి వాళ్ళమ్మ, అమ్మ రోహిణి, నేను ఎన్నాళ్ళు బ్రతుకుతానో నాకు తెలీదు, కానీ నీ కొడుకుని నువ్వు త్వరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతే చాలా మంచిది, లేకపోతే వాడు అనాథ అయిపోతాడు, వాడిని ఎవరు చూసుకుంటారు? అమ్మా, నీకు పిచ్చి పట్టిందా? ఈ విషయం మా అత్తింట్లో తెలిస్తే ఏమవుతుందో నీకు తెలీదా? అలా అంటావేంటి? అలా అని నీ కన్న కొడుకుని వదులుకుంటావా ఏంటి? అమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునే, ఇప్పుడు నాకు ఏమైనా అయితే వాడేమైపోతాడని ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా అంటున్నారు. నాకు కూడా అదే భయం పట్టుకుంది. నీకు దండం పెడతానే, నీ కొడుకుని తీసుకొని నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నువ్వు నిజం చెప్పేయడమే మంచిది అని రోహిణికి వాళ్ళ అమ్మ చెప్తుంది. ఆ మాటలు విన్న రోహిణి చాలా భయపడిపోతుంది. ఇప్పుడు ఈ విషయం గురించి రోహిణి ఇంటికి వచ్చేస్తుంది. ఇక మీనానైతే సత్యమూర్తి ఏ పని చేయొద్దని ఇంట్లో కూర్చోమని చెప్తాడు. దాంతో ప్రభావతి, చాలా బాగుంది, కడుపుతో ఉందని ఇంట్లో పనులు చేయడం మానేస్తే మరెవరు చేస్తారు? అలా అంటావేంటి ప్రభా, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళున్నారు, మీనా ఒక్కరితే పనిచేయడం ఏంటి? మీనా నువ్వు పైకి వెళ్ళమ్మా అని చెప్పేసి ఇక మీనాని బా సత్యమూర్తి పైకి పంపిస్తాడు. ఇక ప్రభావతి వంట చేయాల్సి వస్తుంది. ఇక ప్రభ అయితే వంట చేయలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి, అత్తయ్య నాకు బాగా హెడేక్గా ఉంది, నాకు కాఫీ కల్పిస్తారా? సరే అమ్మ రోహిణి అంటూ కాఫీ కల్పిస్తుంది. ఇక శృతి వచ్చి, నాకు అర్జెంటుగా బటర్ మిల్క్ కావాలంటీ. ఎందుకు చేయనమ్మా, ఇప్పుడే చేసి నీకు పైకి పంపిస్తాను కదా అని చెప్పేసి ఇక బటర్ మిల్క్ చేసి రోహిణిని పైకి తీసుకెళ్ళి ఇవ్వమంటుంది. రోహిణి, ఆంటీ నాకు కొంచెం నీరసంగా ఉంది, మీరు వెళ్ళి ఇచ్చేయండి ఆంటీ అని చెప్పేసి రోహిణి ఎలాగోలా తప్పించుకుంటుంది. ఇక ప్రభావతి అందరి కింద పనులు చేస్తూ అలాగే వంట చేస్తూ చాలా అలసిపోతుంది. ఇక ఏంటండి ఇంతమందికి వంట చేయాలంటే ఎంత నీరసం వస్తుందో తెలుసా? మరి రోజు మీనా ఇదేగా చేస్తుంది, మరి నువ్వు ఏ రోజు కూడా మీనా మీద ప్రేమ చూపించలేదు. ఊరుకోండి, ఎప్పుడు చూసినా మీ ముద్దుల కోడల్ని వెనకేసుకురావడమే మీ పని. నేను నిజం మాట్లాడుతున్నాను ప్రభా, నువ్వు ఎప్పటికైనా మారాలి. అవును, ఇంట్లో ఉన్న ఆ కోడలు ముగ్గురు సమానమే. ఆ విషయం నువ్వు అర్థం చేసుకుంటే ఈరోజు ఇలాంటి సమస్య వచ్చేదే కాదు అని చెప్పి సత్యమూర్తి అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. సత్యమూర్తి బాలుని మీనాని హాస్పిటల్కి తీసుకెళ్లి చెకప్ చేయించమని చెప్తాడు. సరే నాన్న అంటూ మీనాని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి అదే హాస్పిటల్కి రోహిణి వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. ఇక రోహిణి కూడా అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా మీనా, ఏమండి రోహిణి, ఇదేంటి పార్లర్ అమ్మ ఎక్కడుంది అంటూ బాలు అలాగే మీనా ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక అప్పుడే ప్రభావతి కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. ఇక ప్రభ హాస్పిటల్కి రావడంతో మీనా అలాగే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ లక్షావతి ఇక్కడికొచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఎంత కాదన్నా మీనా నా కోడలేగా, అందుకే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ కదా, ఎలా ఉందో ఏంటో డాక్టర్ చెప్తే విందామని వచ్చాను. అబ్బో ఈ ప్రభావతమ్మకి బాగానే ఎమోషన్స్ ఉన్నాయన్నమాట అని బాలు అంటాడు. ఇంతలోకి ప్రభావతి బాలుని బయట కూర్చోపెట్టి మీనాని లోపలికి తీసుకెళ్తుంది. అప్పుడే మీనా, అత్తయ్య రోహిణి కూడా హాస్పిటల్కి వచ్చింది. ఏంటి రోహిణి హాస్పిటల్కి వచ్చిందా? ఎక్కడా? అదిగోండి ఆ పక్క వార్డెన్లో ఉంది. అవునా, సరే నువ్వు లోపలికి వెళ్ళు, నేను రోహిణిని చూసొస్తా అంటూ ప్రభావతి ఇక రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఇంతలోకి రోహిణి వాళ్ళ అమ్మని తీసుకొని, అమ్మా టాబ్లెట్లు టైంకి వేసుకో, అప్పుడు నీకు ఏ ప్రమాదం ఉండదు. అది కాదే కళ్యాణి, అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను కళ్యాణి అని పిలవద్దని. కళ్యాణి అని పిలవకుండా ఎలా ఉంటానే? నీ అసలు పేరు అదే కదా. అమ్మా, నీకు తెలుసు కదా, నేను పెళ్ళయ్యేటప్పుడే నా పేరుని మార్చుకున్నాను. అలాగే నువ్వు కూడా మారు. ఏంటి అలా అంటున్నావు? నువ్వు ఇప్పటికే చాలా అబద్ధాలు చెప్పావు. మీ నాన్న మలేషియాలో ఉంటాడని, బాగా డబ్బులు సంపాదిస్తాడని, అలాగే నువ్వు కోటీశ్వరాలు అని అబద్ధాలు చెప్పావు. ఎప్పటికైనా మీ అత్తింటి వరకే ఆ విషయం తెలిస్తే నిన్ను ఎలా చూస్తారో ఆలోచించుకో. అలాగే నీ కన్న కొడుకు పరిస్థితి ఏమవుతుందో కూడా ఆలోచించుకో అని అనగానే ఆ మాటలన్నీ విన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే రోహిణికి మొదటగా పెళ్ళయిందా? ఓ కొడుకు కూడా ఉన్నాడా? అబద్ధాలు చెప్పి పేరు మార్చుకుని తను కోటీశ్వరాలను నన్ను నమ్మించి నా ఇంటికి కోడలవుతుందా? చెప్తా నీ పని అంటూ ప్రభావతి ఆవేశంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మీనా అలాగే బాలు ప్రభావతి ఏంటో వచ్చింది వెళ్ళింది అని ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రోహిణి కూడా ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇంట్లో అందరూ కూడా లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని అనగానే ఏమైందమ్మా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఏమైందో నీ పెళ్ళాన్ని అడగరా అంటూ ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. ఆంటీ నన్ను కొట్టారేంటి? కొట్టడం కాదు, నిన్ను చంపేయాలి. అసలు నీకు బుద్ధుందా? నువ్వు వాడదానివేనా? నీకు సిగ్గుందా? ఏంటంటీ మీ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు? తిట్టడం కాదు, నువ్వు చేసిన మోసానికి నిన్నేం చేసినా తప్పులేదు. ఈ ప్రభా ఏమైంది? ఎందుకు రోహిణి మీద చేయి చేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఈ రోహిణి మనందరినీ మోసం చేసిందండి. వీళ్ళ నాన్న మలేషియాలో లేడు. అసలు ఇది డబ్బున్నదే కాదు, దీని బ్రతుకు దీని పేరు అంతా అబద్ధమండి అని వెనకాలనే రోహిణి షాక్ అయిపోతుంది. ఇక బాలునే ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ పాలరమ్మ మిమ్మల్ని మోసం చేస్తుంది. కన్న తండ్రి పెళ్ళికి రాకపోవడం ఏంటి, ఒక్కసారైనా ఫోన్లో మాట్లాడకపోవడం ఏంటి అని. నా మాట విన్నారా? ఇన్నాళ్ళకి లక్షావతికి కళ్ళు తెరిచినట్టుంది. ఒరేయ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండరా. ఎందుకు ఎందుకు మమ్మల్ని అందరినీ మోసం చేశావు? ఎందుకు నీకు మొదట పెళ్ళయ్యి నీకు కొడుకు ఉండి కూడా నువ్వు పెళ్లి కందాన్లాగా మాయ చేసి నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నావు చెప్తావా లేదా అని వెనకాలనే మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇలా అయితే ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.